చెప్పులతో అలా కొట్టడం అతన్ని కమల్ హాసన్ గారిని ఎలా అనిపించింది?
అది నాకు ఇన్సల్ట్ అనే అనిపించింది, కానీ యాక్టింగ్ అంటే వాళ్ళు తీసుకున్న క్యారెక్టర్ని బట్టి అది కరెక్ట్ అనే అనిపించింది.
అప్పటికి ఇప్పటికి ఆ భారతీయుడికి ఈ భారతీయ తేడా ఏం చెప్తారు?
ఫస్ట్ పార్ట్ బాగానే ఉంది. ఆ, అంటే ఫస్ట్ సినిమా ఏదైతే ఉన్నిందో ఫస్ట్ పార్ట్, ఆ సినిమా మంచిగా ఉంది. ఇప్పుడు ఉండేది అంటే కొంచెం మిస్ ఇంకా పార్ట్ త్రీ చూస్తే కానీ అర్థం కాదు.
సో సిద్ధార్థ్ రోల్ రోల్ గురించి మీరు
ఆ రోల్ గురించి అయితే చాలా బాగుంది, చాలా బాగా యాక్ట్ చేశారు.
రకుల్ రకుల్
ఆ, నేను అంత లేదు కానీ కమల్ హాసన్ గారి యాక్టింగ్ మాత్రం సూపర్ ఉంది. ఆ సాంగ్స్ బాగున్నాయి, మస్తు ఉన్నాయి.
సినిమా చాలా బాగుంది. కమల్ హాసన్ కూడా బాగా చేశాడు.
నీకేం నచ్చింది సినిమాలో?
సినిమాలో గెటప్ నచ్చింది.
గెటప్ నచ్చింది.
థర్డ్ పార్ట్ కోసం వెయిటింగ్. చాలా చాలా బాగుంది. ఫస్ట్ పార్ట్ కూడా చాలా బాగుంది.
నేను ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్. నిజంగా బాగుంది. సాంగ్స్ పెట్టి ఆ కం ఆ ఎలిమెంట్ ని స్పాయిల్ చేసి ఉంటే మూవీ బాగుండేది కాదు. This is good. ఆ మర్మ ఆ ఉంది కదా, దానికి క్యారెక్టర్ ని క్రియేట్ చేశారు. That is very good. Only ఇలా చేతులతో తిప్పేది అట్లా కాకుండా ఆ తిప్పిన దానికి దాని మీనింగ్ రాశారు. చాలా బాగుంది, మీరు చూడండి, అర్థమవుతుంది. విజువల్ చాలా బాగుంది. సాంగ్స్ పెట్టి పిచ్చిగా స్పాయిల్ లేకుండా చాలా message.
Against corruption, it was very good. The concept was good. కొంచెం అటు ఇటు ఉంటుంది కదా, they cannot do do it hundred percent correct.
Enjoy చేశారా?
I I enjoyed, really enjoyed. And ఎక్కువ ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు, you can enjoy it. If there is no much expectations in the beginning, you can enjoy it. Sure.
Kamal Haasan getups ఎలా ఉన్నాయండి?
బాగానే ఉండిందండి, but they could have shown much differences, like ఎందుకంటే అంత లైక్ ఖర్చు పెట్టారు, they could have shown various differences. అన్ని ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉండింది. That part I felt bit bad, but it it was good, it was good.
And action sequences and other
అదే చెప్పాను, సెకండ్ హాఫ్లో ఆ particular fight sequence, it was like long, it was lagging actually bit.
Kamal Haasan బాగుంది, బాగుంది. యాక్టింగ్ ఉంది, లాగ్ స్టోరీ లాగ్ చేశారు కొద్దిగా, సాంగ్స్ అంత లేదు. భారతి వన్లో కొంచెం సాంగ్స్ ఎమోషనల్ చాలా బాగుంది, బాగా చూపెట్టారు. మరి దీంట్లో అయితే అంత సాంగ్స్ ఏం లేదు. స్టార్టింగ్లోనే ఏదో అంత సాంగ్ ఏం బాగాలేదు. అది చూసి నేను ఏదో కరప్షన్ అలా చేస్తారని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు, బట్ లాగ్ చేస్తారు మూవీ అని.
సిద్ధార్థ్ యాక్టింగ్
ఓకే, బాగుంది.
భారతీయుడు ఫస్ట్ సినిమా చూసినప్పుడు కమల్ హాసన్ గారిని చంపితో ఆ, చంపేసి ఎండ్ అయిపోతుంది. సో ఇంట్లో ప్రతి వ్యక్తి కూడా ఒక లంచగొండు ఉంటాడు, లంచం తీసుకున్నాడు ఉంటాడు అనేది పార్ట్ టూ నుంచి స్టార్ట్ అయితే కనుక సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా సిద్ధార్థ గారి క్యారెక్టర్ నుంచి స్టార్ట్ అయ్యి సో లంచాలు తీసుకుంటున్నారు ప్రతి ఫ్యామిలీలో కూడా. సో ప్రతి ఫ్యామిలీలో కూడా లంచం తీసుకున్న వాళ్ళు పట్టుకోండి సీక్రెట్గానే. అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో లేదో తెలియదు కానీ ఇప్పుడు జరిగిన అంటే ఇప్పుడు ఒక ఒక హైవేలో బస్సు వెళ్తున్నప్పుడు ఒక దాబా దగ్గర ఆపుతాడు.
ఓకే.
వాడు ఆపాక అక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటనేది మనకు తెలియదు.
తెలవదు.
సో అది ఆపినందుకు ఆడు పెట్టినందుకు ఇద్దరికి శిక్ష పడాలి. సో ఒక యూట్యూబ్లో చూసి డాక్టర్ ఆపరేషన్ చేస్తున్నాడు.
Okay.
ఎందుకు చేస్తున్నాడు అంటే వాడికి డబ్బు ఉంది కాబట్టి ఆడు ఆ సీట్ను కొనేస్తున్నాడు.
ఓకే.
సో గాలి జనార్దన్ రెడ్డి లాంటి వ్యక్తులు ఒక జేసీబీ డ్రైవర్గా చేస్తూ కొన్ని కోట్ల రూపాయలు అంటే అండర్ గ్రౌండ్లో కొన్ని బంగారంతో అంటే వాడు బాత్రూమ్ కూడా కమ్మోట్లో వెళ్తున్నది క్లియర్ కట్గా చూపించాడంటే సిబిఐ ఆఫీసర్ కన్నా ఎక్కువ శంకర్ గారే రీసెర్చ్ చేసినట్టున్నారు గాలి జనార్దన్ రెడ్డి లాంటి వాడి వ్యక్తులు. సో నాకు సినిమాలో బాగా నచ్చింది ఏంటంటే చూస్తున్నాం చూస్తున్నాం ఇది వరకు జనాల వరకు ఎక్కదు, ఇది థియేటర్ నుంచి బయటకు వచ్చే లోపల ఆ బొక్కలే అనుకుంటాడు ఎవడైనా సరే. సో అది ఎక్కాలి అనుకుంటే కనుక ఎవర్ గ్రీన్ భారతీయుడు.
Okay.
So కన్న కొడుకునే చంపాడు అంటే లంచం తీసుకున్నందుకు. సో ఇది టెక్నికల్గా కెమెరా వర్క్ కానీ కొన్ని కొన్ని సాంగ్స్ కానీ విజువల్స్ కానీ శంకర్ గారు ఒక సాంగ్ పెట్టే ఎఫెక్ట్ కానీ ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా అనిపించింది.
Visuals కానీ.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎట్లా అనిపించింది? సినిమా ఎట్లా ఉంది?